తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు వ్యక్తి, మన తెలుగు వారందరూ కూడా గర్వించే వ్యక్తి వెంకయ్య నాయుడు. వెంకయ్య నాయుడు భారతదేశానికి సంబంధించిన అత్యున్నతమైన పదవుల్లో రెండో పదవైనటువంటి ఉపరాష్ట్రపతి పదవిని చేపట్టడం జరిగింది. బీజేపీ పార్టీని క్షేత్రస్థాయిలో పటిష్టం చేయడంతో పాటు ఒక తెలుగు వ్యక్తి బీజేపీ జాతీయ అధ్యక్షుడిని కూడా కొనసాగడం జరిగింది. ఈ క్రమంలోనే వెంకయ్య నాయుడుకి అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్ రావడం జరిగింది. అసలు వెంకయ్య నాయుడు యొక్క కొన్ని ఆయన వ్యవ ఆయన చేసినటువంటి పనులు, రాజకీయాల్లో ఏ విధంగా రాణించడం జరిగింది, పార్టీ కోసం ఏ విధంగా పనిచేయడం జరిగింది, ఆయనకు సంబంధించి ఎక్కడ పుట్టిన ఏమిటి, ఆయన చదువు ఏంటి అని కొన్ని చిన్నగా క్లుప్తంగా ఆయన గురించి తెలుసుకుంటే, చిన్న గ్రామం నుంచి అత్యు అత్యున్నత స్థాయికి చేపట్టిన ప్రతి పదవికి వన్నె తెచ్చిన వెంకయ్య పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఉపరాష్ట్రపతికి కానీ చేపట్టిన ప్రతి పనిని పదవిని సమర్థవంతంగా నిర్వహించిన ముప్పవరపు వెంకయ్య నాయుడు నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం మండలం వద్ద చవటపాలెం అనే చిన్న గ్రామంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఒకటిన జన్మించారు. స్వాతంత్రానంతరం జన్మించి ఉపరాష్ట్రపతి పదవి చేపట్టిన మొదటి నేతగా చరిత్రకెక్కారు. వాగ్దాటి రాజకీయ క్రియాశీలత ఆయనకు ఎన్నో పదవులను తెచ్చిపెట్టాయి. ప్రతి పదవికి ఆయన తనదైన శైలిలో వన్నె తెచ్చారు. తన పట్టుదల, కృషి, దృఢ సంకల్పంతో అంచెలంచెలుగా ఎదిగారు. బుచ్చిరెడ్డిపాలెంలో స్కూలు విద్యాభ్యాసం, నెల్లూరు విఆర్ కాలేజీలో గ్రాడ్యుయేషన్ చేశారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో న్యాయ కళాశాల నుంచి లా పట్టభద్రులయ్యారు. ఆర్ఎస్ఎస్లో చేరిన ఆయన ఆర్ఎస్ఎస్లో చేరిన ఆయన కాలేజీ రోజుల్లో ఏబీవీలో ఏబీవీపీలో పనిచేశారు. కాలేజీ విద్యార్థుల సంఘం అధ్యక్షుడిగా ఎంపికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జయాంధ్ర ఉద్యమంతో పేరు సంపాదించారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని నిందించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ ప్రారంభించిన ఛాత్ర సంఘర్ష సమితికి రాష్ట్ర కన్వీనర్ అయ్యారు. ఎమర్జెన్సీని వ్యతిరేకించి జైలు పాలయ్యారు. తర్వాత ఏపీ బీజేపీలో ప్రధాన నేతల్లో ఒకరిగా ఎదిగారు. ఉదయగిరి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై మూడులో అసెంబ్లీకి ఎంపికయ్యారు. రాష్ట్ర జాతీయ స్థాయిలో పలు పార్టీ పదవులు చేపట్టారు. ఏకవాక్య పంచులతో పార్టీ అగ్ర నాయకత్వానికి వివిధ పార్టీల నేతల్లో మంచి పేరు సంపాదించారు. హిందీలో అనర్గళంగా ప్రసంగిస్తారు. మరే దక్షిణ దక్షిణాది బీజేపీ మరే దక్షిణాది బీజేపీ నేత ఆ భాషపై అంత పట్టు ప్రదర్శించలేదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల నాలుగు, రెండు వేల పదిలో కర్ణాటక నుంచి, రెండు వేల పదహారులో రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎంపికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కేంద్రంలో వాజ్పేయి ప్రభుత్వం ఏర్పడినప్పుడు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన వంటి విప్లవాత్మక పథకాలకు శ్రీకారం చుట్టారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా చాలా కాలం పనిచేసిన వెంకయ్య రెండు వేల మూడులో జానా కృష్ణమూర్తి స్థానంలో జాతీయ అధ్యక్షుడయ్యారు. రెండు వేల నాలుగులో జనవరి ఇరవై ఎనిమిదిన మూడేళ్ల పాటు అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. అయితే ఆ ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఓటమికి నైకి నైతిక బాధ్యత వహిస్తూ పదవికి రాజీనామా చేశారు. తర్వాత కూడా సీనియర్ ఉపాధ్యక్షుడిగా క్రియాశీలకంగా పనిచేశారు. రాష్ట్ర విభజన సమయంలో ఏపీకి ప్రత్యేక హోదా కోసం యూపీఏ సర్కారుపై ఒత్తిడి తెచ్చి సాధించారు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీని జాతీయ యవనికపైకి తెచ్చి పార్టీ ప్రచార సారథిగా నియమించడంలో కీలక పాత్ర పోషించారు. మోదీ ప్రభుత్వంలో పట్టణాభివృద్ధి శాఖ, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిగా పనిచేశారు. రెండు వేల పదిహేడులో ఆయనను ఉపరాష్ట్రపతిగా, రాజ్యసభ చైర్మన్గా పంపాలని ప్రధాని మోదీ నిర్ణయించారు. ఇందుకోసం వెంకయ్య పార్టీకి బాధాతప్త హృదయంతో రాజీనామా చేయాల్సి వచ్చింది. ఉపరాష్ట్రపతిగా రాజ్యసభను ఐదేళ్లు సజావుగా నిర్వహించారు. రెండు వేల ఇరవై రెండులో పదవి విరమణ చేసి రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. వినమ్రంగా స్వీకరిస్తున్న పద్మ విభూషణ్ పురస్కారం తనను వరించడంపై వెంకయ్యనాయుడు హర్షం వ్యక్తం చేశారు. అమృతకాలం దిశగా భారతదేశం అద్భుతంగా అద్భుత భారతదేశం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతున్న ప్రస్తుత తరుణంలో భారత ప్రభుత్వం ప్రకటించిన ఈ పురస్కారాన్ని వినమ్రంగా స్వీకరిస్తున్నాను. దేశంలోని రైతులు, యువత, మహిళలు సహా నవభారత నిర్మాణంలో భాగస్వాములు అవుతున్న ప్రతి ఒక్కరికి నా పురస్కారాన్ని సగర్వంగా అంకితం చేస్తున్నా. ఈ పురస్కారం నా బాధ్యతను మరింతగా పెంచిందని భావిస్తున్నా. నవభారత నిర్మాణం దిశగా ప్రతి ఒక్కరూ కంకణబద్ధులు కావాలని ఆకాంక్షిస్తున్నాను. శక్తివంతమైన ఆత్మ నిర్భర భారత నిర్మాణానికి ప్రజలతో కలిసి నడుస్తానని సవినయంగా తెలియజేస్తున్నా అంటూ ఎక్స్ వేదిక వేదికగా స్పందించారు. ఇక రాజకీయ ముఖ చిత్రాన్ని ఒకసారి క్షుణ్ణంగా చూస్తే పంతొమ్మిది వందల డెబ్బై మూడు డెబ్బై నాలుగులో ఆంధ్ర వర్సిటీలో విద్యార్థి సంఘ నాయకుడిగా అరంగేట్రం. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జయప్రకాష్ నారాయణ ఛాత్ర సంఘర్ష సమితి ఉమ్మడి ఆంధ్ర కన్వీనర్గా ఎంపికయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఎనభై వరకు జనతా పార్టీ యువజన విభాగం ఏపీ అధ్యక్షుడిగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఉదయగిరి నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎంపిక. పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల ఎనభై మూడులో బీజేపీ శాసనసభ పక్ష నేతగా ఎంపికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఏపీ బీజేపీ ప్రధాన కార్యదర్శిగా ఎంపికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై మూడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల సంవత్సరం వరకు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, బీజేపీ పార్లమెంటరీ బోర్డు కార్యదర్శిగా, బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ కార్యదర్శిగా, పార్టీ అధికార ప్రతినిధిగా కొనసాగారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పదహారు వరకు మూడు సార్లు కర్ణాటక నుంచి ఒకసారి కర్ణాటక మూడు సార్లు కర్ణాటక నుంచి ఇంకోసారి కర్ణాటక నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఎంపికయ్యారు. రెండు వేల నుంచి రెండు వేల రెండు వరకు వాజ్పేయి ప్రభుత్వంలో కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల రెండు జూలై ఒకటి నుంచి రెండు వేల నాలుగు అక్టోబర్ వరకు బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. రెండు వేల ఐదు నుంచి రెండు వేల పదిహేడు వరకు బీజేపీ జాతీయ ఉపాధ్యక్షుడిగా కొనసాగడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేడు వరకు కేంద్ర పట్టణాభివృద్ధి గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు భారత ఉపరాష్ట్రపతిగా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. మన వెంకయ్య నాయుడు గారు మన తెలుగు వ్యక్తి, మనం గొప్పగా చెప్పుకునే వ్యక్తి.